అందరికీ దేవుని మహాకృపను బట్టి అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని అనుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న మాట, మనల్ని ప్రేమించే వారి గురించి, మనం ఇష్టమైన వారి గురించి, మనల్ని ఇష్టపడే వారి గురించి ప్రార్థన చేస్తాం కదండి. కానీ మనల్ని బాధ పెట్టే వాళ్ళ గురించి కానీ, మనల్ని హింసించే వారి గురించి కానీ ఎప్పుడు ప్రార్థన చేయము. ప్రార్థన చేయడానికి కూడా ఇష్టపడము. ఎందుకంటే వారు మనల్ని ఇట్లా హింసిస్తున్నారు, వారి గురించి నేను ఎందుకు ప్రార్థన చేయాలి అని చెప్పి మనం అనుకుంటాం. కానీ అది చాలా తప్పండి. కానీ మనము మనల్ని హింసించే వారి గురించి ఖచ్చితంగా ప్రార్థన చేయాలండి. అయితే మత్తయి సువార్తలో ఒక మాట ఉంటుంది, 5వ అధ్యాయం 14వ వచనము, నేను మీతో చెప్పునదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్ముని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మన తండ్రే చెప్తున్నాడండి ఈ మాట. మన శత్రువుల గురించి మనం ప్రార్థన ఖచ్చితంగా చేయాలండి. వాళ్ళు మనల్ని హింసిస్తున్నారని చెప్పి వారిని మనము వారి గురించి ప్రార్థన చేయకుండా ఉంటే అది చాలా తప్పండి. ఎందుకంటే మన దేవుడు ఏమన్నాడండి, మిమ్ము వలె మీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారనమాట. అయితే మనము వారు మనల్ని హింసిస్తున్నారని చెప్పి మనము వారి గురించి ఆలోచించి ఏడ్చుకుంటా ఉంటే వాళ్ళు మారరండి. వాళ్ళు కాలు పట్టుకున్న లాభం ఉండదు, వారికి అర్థం కాదు. అదేవిధంగా మనం చెప్పిన వాళ్ళు వినరు. అయితే ఇంకా వాళ్ళకి ఏమనిపిస్తుంది అని అంటే, మనం ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళకి మనం చాలా సెన్సిటివ్ అని చెప్పి మనల్ని చాలా అడ్వాంటేజ్గా తీసుకుంటారు, ఇంకా మనల్ని హింసిస్తుంటారు, ఇంకా బాధ పెడుతుంటారు. మనం ఎంత ఏడ్చి ఏడ్చినా కూడా లాభం ఉండదండి. అలాంటి వారి గురించి మనం ప్రార్థన ఒక్కటే చేయగలమండి. అలాంటి వారి గురించి ఊరికే ఆలోచించుకుంటా మన ఆరోగ్యం పాడవుతుంది, మనం ఆహారం తీసుకోకుండా ఇంకా కృంగిపోతుంటాము, బలహీన పడుతుంటాము. కానీ అలా చేయొద్దండి మనం. ఎందుకనంటే దేవుని బిడ్డలుగా మన ప్రాణం దేవుడు తన ప్రాణాన్ని పెట్టి కొన్నాడని. కాబట్టి మనం చాలా విలువగలిగిన వాళ్ళం. ఎవరో మనల్ని హింసిస్తున్నారు, ఎవరో బాధ పెడుతున్నారని ఊకే ఏడ్చుకుంటా మన సమయాన్ని వృధా చేస్తూ దేవునితో గడపాల్సిన సమయం కూడా మనము ఇలాంటి వాటి గురించి, అనవసరమైన వాటి గురించి ఆలోచించుకుంటూ ఉంటే ఏం లాభం ఉండదని. మనం చేయాల్సింది ఒకటే, మనం అందరి గురించి ప్రార్థన చేస్తాం. అదేవిధంగా మనల్ని ఎవరైతే బాధ పెడుతున్నారో, ఎవరైతే మనల్ని హింసిస్తున్నారో, ఎవరైతే మనకి చాలా వేదనకి గురి చేస్తున్నారో, మనం చేసే ప్రతి పనిలో అడ్డంగా వస్తున్నారో వారి గురించి ప్రత్యేకంగా ఖచ్చితంగా ప్రార్థన చేయాలండి. మనం ప్రార్థన చేస్తే మన దేవుడు నమ్మదగిన దేవుడు, ఖచ్చితంగా మనకు ప్రార్థనకు ఫలితం ఇస్తాడు, కార్యం చేస్తాడు, వాళ్ళ మనసులు మారుస్తాడు. ఎలాగే అంటే వారు మనతో మంచిగా ఉండుటకు, సమాధానంగా ఉండుటకు, మనల్ని నెమ్మదిగా ఉంచే విధంగా వాళ్ళ మనసులు మారుస్తాడు. అందుకే మనం దేవుని యందు ఎప్పుడైనా మనం హింసించే వారి గురించి, మనం బాధ పెట్టే వారి గురించి ప్రార్థన చేయాలి. దేవునికి వాళ్ళని అప్పగించాలన్నమాట. అయితే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా సరే అండి, దేవునికి అప్పగిస్తే దేవుడే న్యాయం తీరుస్తాడు. మన దేవుడు న్యాయం తీర్చే దేవుడు అండి, నమ్మదగిన దేవుడు. అయితే మనం ఇక్కడ మనల్ని హింసిస్తున్న వారి విషయంలో మన తండ్రికి గుర్తు చేసుకొని, మన తండ్రి కూడా తనను బాధించిన వారిని, వేధించిన వారిని ద్వేషించలేదండి, ప్రేమించాడు. మత్తయి సువార్తలో మీరు చూసే ఉంటారు, దేవుని అంత సిలువ వేసినా కూడా దేవుడు ఎక్కడ ఎవరిని కూడా ఏమి బాధ పెట్టలేదు. అయితే దేవుడే అంటాడు కదండి, నేను ఇక్కడ నీతిమంతుల గురించి రాలేదు, అవినీతిమంతుల గురించి కదా నేను వచ్చింది అని చెప్పి. అలాగే మనము దేవుని బిడ్డలుగా, దేవుని అనుసరించిన వారిగా మనం కూడా అండి, మనల్ని హింసించే వారి గురించి ఊకే బాధపడుతూ ఏడుస్తూ ఇలా ఉంటే ఏం లాభం ఉండదు. దేవునికి అప్పగియాలి, దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి, దేవుని యందు మొర్ర పెట్టాలి, దేవునికి విజ్ఞాపన చేయాలి వాళ్ళ గురించి. దేవుడే వాళ్ళ మనసు మారుస్తాడు, మనతో సమాధానంగా ఉండే విధంగా వాళ్ళని చేంజ్ చేస్తాడనమాట. అయితే ఇక్కడ మత్తయి సువార్తలో కూడా ఒక మాట ఉంటుంది, 5వ అధ్యాయము 48, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ఆమేన్. అయితే మన తండ్రి పరిపూర్ణుడు అనమాట. అంటే ఇప్పుడు నీతిమంతుల మీద వర్షం కురిపించి అవినీతిమంతుల మీద వర్షం కురిపించకుండా ఉండడు, నీతిమంతుల మీద సూర్యుడు ఉదయించి అవినీతిమంతుల మీద సూర్యుడు ఉదయించకుండా ఉండడు. ఇలా సగం సగం అని అంటే ఒకరికి న్యాయం తీర్చి ఒకరికి అన్యాయం చేసే దేవుడు కాదండి, అందరినీ సమానంగా చూస్తాడనమాట. అవినీతి పరులైనా సరే, అసలు మన పాపులుగా ఉండగానే మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు అండి. అలాంటిది దేవుడు ఎలా మనకి భేదం చూపిస్తాడు చెప్పండి. కాకపోతే ఏంటి అని అంటే మనం కూడా మనకి బాధ కలుగుతుంది, వారు మనల్ని బాధ పెట్టారని, హింసించారని, మనం ఎంత చెప్పినా అర్థం చేసుకుంటలేరని మనకి బాధ అనిపిస్తుంది. కానీ ఆ బాధని మనము ఊకే దాని గురించి వాళ్ళ గురించి ఆలోచించకుండా, వాళ్ళ గురించి ఇలా బాధ పెడుతున్నారని మనం కృంగిపోకుండా మనం చేయాల్సింది ఒక్కటే పని, దేవుని అందు విజ్ఞాపన చేయాలి, దేవునికి అప్పగించాలి వాళ్ళని, అంతే అండి. మన పని అంతే. ఇంకా అక్కడికి వాళ్ళని దేవునికి అప్పగిస్తే చాలండి, మనం ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. దేవుడే వాళ్ళ మనసును మారుస్తాడండి. కొండలను సైతం పిండిగా చేసే దేవుడు అండి మన దేవుడు. అలాంటిది మనుషులను సృజించిన దేవుడు వారి మనసులను మార్చడం ఎంతసేపు చెప్పండి, కనురెప్ప పాట అయినా టైం పట్టదంట దేవుడు మనుషుల మనసులను మార్చడానికి, నెమ్మది పరచడానికి, సమాధానపరచడానికి. ఈరోజు నేను అంటున్నాను, ఎవరైనా అలా మిమ్మల్ని బాధ పెడుతున్నారేమో, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ మీ స్నేహితులు కావచ్చు, ఎవరైనా మీ బంధువులు కావచ్చు, వాళ్ళని ఎవరైనా బాధ పెడుతున్నారేమో, లేకపోతే హింసిస్తున్నారేమో, కాబట్టి మీరు ఒక్కసారి వాళ్ళని గ్రహించుకోనండి, గుర్తుంచుకొని మీ ప్రార్థనలో వారి గురించి ఒక చిన్న ప్రార్థన చేయండి. విశ్వాసం కలిగి దేవుడే వారిని మారుస్తాడండి. అయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం వాళ్ళ గురించి. మహాపరిశుద్ధుడవైన దేవా నీకే స్తోత్రం, సర్వశక్తిమంతుడవి సర్వాధికారివి నీకే స్తోత్రం, ఆదరణకర్త నీకే స్తోత్రం, మహోన్నతుడవి మహాగణుడవి జీవం గల దేవా నీకే స్తోత్రం, రాజాది రాజా నీకే స్తోత్రం, నమ్మదగిన దేవుడవి తండ్రి, న్యాయం తీర్చే దేవుడవి తండ్రి నీకు స్తోత్రం. నాయన మేము ప్రార్థిస్తున్నాం తండ్రి, నీ పాదాల చెంత వచ్చి నాయన ఎవరైతే మమ్మల్ని హింసిస్తున్నారో నాయన వారి గురించి నాయన మేము కన్నీరు విడవకుండా నాయన వారి గురించి మేము అతిగా ఆలోచించకుండా నాయన కేవలం మీ పాదాల చెంత వారి గురించి ఒక విజ్ఞాపన చేస్తే చాలన్నారు ప్రభు.
నాయన వారి మనసులు మారుస్తానన్నాడు. నాయన మేము అలాగున నాయన యేసయ్య వారి గురించి ఒక విశ్వాసం కలిగి ఒక చిన్న ప్రార్థన చేయుటకు మీరు కృప చూపండి నాయన. వారి గురించి నాయన మేము సమయాన్ని వృధా చేయకుండా నాయన యేసయ్య మీ సన్నిధిలో నాయన నమ్మకమైన ప్రార్థన చేయుటకు మీరు కృప చూపండి నాయన. మేము వారిని ద్వేషించకుండా దేవ యేసయ్య నాయన మీరు అన్నారు కదా, మిమ్ము వలె మీ పొరుగు వారిని ప్రేమించమని నాయన యేసయ్య, మేము కూడా నాయన మమ్మల్ని ద్వేషిస్తున్న వారిని, హింసిస్తున్న వారిని నాయన యేసయ్య మేము ప్రేమించుటకు మీరు కృప చూపండి నాయన. మమ్మల్ని సమాధానపరచండి నాయన. ఎక్కడ కూడా నాయన యేసయ్య మేము కృంగిపోకుండా నాయన యేసయ్య నాయన మిమ్ములు పోలి నాయన యేసయ్య మేము నడుచుకొనుటకు మీరు కృప చూపండి నాయన. మేము పాపులుగానే ఉండగానే యేసయ్య మా కొరకు ఎన్నో బాధలు వేదనలు నాయన ముళ్ళ కిరీటాన్ని భరించిన దేవుడ తండ్రి, సిలువ పైన నాయన మీ ప్రాణాన్ని సైతం మా కొరకు అర్పించిన దేవుడు తండ్రి నాయన. నాయన మీరే నాయన మేము పాపులుగా ఉండగా అలా చేసినాం నాయన. మేము కేవలం నాయన మనుషులం ప్రభువా యేసయ్య నాయన. మేము కూడా నాయన యేసయ్య ఎవరో మమ్మల్ని హింసిస్తున్నారని, ద్వేషిస్తున్నారని, బాధ పెడుతున్నారని వాళ్ళ మీద పగలు ప్రతీకారాలు నాయన పెంచుకోకుండా దేవా యేసయ్య నాయన మీ అందు నాయన వారి గురించి విజ్ఞాపన ప్రార్థన చేసే గొప్ప కృప మాకు దయచేయండి నాయన. ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరు మనసులు మారును గాక నాయన. ఎవరెవరినైతే హింసిస్తున్నారో నాయన వారికి సమాధానం కలుగును గాక. ఎవరైతే నాయన హింసించబడుతున్నారో నాయన వారికి నెమ్మది దయచండి నాయన. వారి మనసులు మార్చండి ప్రభువా యేసయ్య నాయన. ఒకరికొకరు నాయన ప్రేమ వలె నాయన ఉండుటకు మీరు కృప చూపండి. దేవా నీకే స్తోత్రం. సర్వశక్తిమంతుడు నాయన ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తూ నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.